సాగర్ కోసం తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడిన శ్రావ్యను చూసి మనసులోనే బాధపడ్డ ఆమె తండ్రి రమాకాంత్, ఏయ్ సాగర్, నువ్వెక్కడున్నావో తెలీదు కాని నీ వల్ల నా కూతురు జీవితం నాశనమైపోతుంది అని కోపంతో కూడిన బాధతో అనుకుంటూ నిస్సహాయంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరోవైపు త్రిలోక్ విల్లాస్లో సాగర్ పక్కనే కూర్చుని ఉన్న అలయన్స్ చక్రవర్తి అతని ముఖం వైపే పరిశీలనగా చూస్తున్నాడు. కాసేపటికి ఒక్కసారిగా ముఖంలో చిరునవ్వు వచ్చింది. దానికి కారణం సాగర్ శరీరం నుండి ఎముకలు పటపటమంటూ పగులుతున్నట్లు స్పష్టమైన శబ్దం బయటకు వినిపించింది. ఫ్లయింగ్ వారియర్ స్టేజ్లో సిక్స్త్ లెవెల్కి చేరుకున్న సాగర్ కల్టివేషన్ పవర్ ప్రస్తుతం అలయన్స్ చక్రవర్తి అతనికి ఇచ్చిన గోల్డెన్ పిల్ ద్వారా మరింత పెరిగింది. అతని శరీరంలో నిరంతరంగా స్పిరిచువల్ పవర్ ప్రవహిస్తూనే ఉంది. దాని తాలూకు శబ్దమే అది. ఆ తర్వాత కాలచక్రం వేగంగా నడవడం మొదలుపెట్టింది. మరో వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. సాగర్ గురించే అఖిలకు కాలం భారంగా అనిపించసాగింది. ఆమెకు నిద్రలేని రాత్రులు ఎదురవుతున్నాయి. ఆ రోజు కూడా ఎంత ప్రయత్నించినా ఆమెకు నిద్ర పట్టలేదు. కాని తెలతెలవారుతుండగా కళ్ళు మూతలు పడడంతో అలసిపోయిన ఆమె కళ్ళు మూసుకుంది. కాని కాసేపటికే నవ్వుతూ నిల్చున్న సాగర్ రూపం ఆమె కళ్ల ముందు కనబడడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. సాగర్ ఎక్కడున్నాడో, ఏమైపోయాడో ఇంతవరకు ఆమెకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అందుకే ఆమె మనసు, మెదడు ప్రతిక్షణం అతని గురించే ఆలోచిస్తూ ఉన్నాయి. ఆ ఆలోచన వల్లే సాగర్ క్షణక్షణం గుర్తొస్తున్నాడని అనుకున్న ఆమె కళ్ల నుండి కన్నీళ్లు రాలిపోయాయి. దాంతో ఆమె లేచి మొబైల్లో టైం చూసింది. అప్పటికే ఉదయం ఏడు గంటలవుతూ ఉండడంతో కళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుండి లేచి హాల్లోకి వచ్చింది. ఏమరపాటుగా అక్కడికి వచ్చిన అఖిల కాళ్ళు ఒక్కసారిగా ఆగిపోయాయి. ఆమె శరీరం స్తంభించిపోయింది. ఉదయాన్నే నిద్రలేచిన శైలజ బయటికి ఎక్కడికో వెళ్ళిపోయింది. కాని అక్కడ డైనింగ్ టేబుల్ ముందు నుంచొని వేడివేడి బ్రేక్ఫాస్ట్ను సర్వ్ చేస్తూ కనిపించాడు సాగర్. అతన్ని చూసిన క్షణం అఖిల తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. తాను భ్రమలో ఉన్నానని అనుకుంది. వెంటనే తన కళ్ళు నులుముకుంటూ మళ్ళీ ఒక్కసారి డైనింగ్ టేబుల్ వైపు చూసింది. అక్కడ ఉన్న సాగర్ తన భ్రమ కాదని అర్థమవడంతో వెంటనే సాగర్ అని అరుస్తూ పరుగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని హగ్ చేసుకుని, సాగర్, ఇన్ని రోజులు ఎక్కడున్నావు? ఏమైపోయావు? అసలు నీకేమైందో తెలియక ఎంత భయపడుతున్నానో తెలుసా అంటూ వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. సాగర్ చిరునవ్వు నవ్వుతూ ఆమెను ప్రేమగా దగ్గరికి తీసుకుని ఏడుస్తున్న అఖిల భుజంపై మెల్లగా తడుతూ ఆమెను ఓదార్చాడు. వాస్తవానికి ఐదు రోజుల క్రితమే సాగర్ స్పృహలోకి వచ్చాడు. కాని అలయన్స్ చక్రవర్తి అతన్ని విల్లా నుండి బయటకు వెళ్లడానికి ఒప్పుకోలేదు.
ఈ ఐదు రోజుల పాటు అతని శరీరంలో పెరుగుతున్న కల్టివేషన్ పవర్ను సాగర్ బాడీ యాక్సెప్ట్ చేసేలా సాధన చేయించాడు. గోల్డెన్ పిల్ తీసుకోవడం వల్ల సాగర్ శరీరంలో చాలా మార్పులు వచ్చాయి. ఆ మార్పులను ఏ సమయంలో ఎలా ఉపయోగించుకోవాలో అలయన్స్ చక్రవర్తి అతనికి పూర్తిగా నేర్పించాడు. ఏడుస్తున్న అఖిలను చూసి సాగర్ ఆమె తలపై నిమురుతూ, ఇక బాధపడకు, నేను తిరిగి వచ్చేశాను, జరిగిందంతా గతం, దాని గురించి ఆలోచించకు అని ప్రేమగా ఆమె ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టాడు. కాని ఆమె సర్దుకోవడానికి చాలా సమయం పట్టింది. ఆ తర్వాత కాసేపటికి అఖిల నెమ్మదిగా ఏడుపు ఆపేసి తన కళ్ళు తుడుచుకుంటూ నెమ్మదిగా తలపైకెత్తి, సాగర్, నీకు శ్రావ్య కనిపించిందా? తన దగ్గరున్న స్టార్ మెరిడియన్ పిల్ నీకిచ్చిందా? అందుకే నువ్వు కోలుకున్నావా అని అడిగింది. ఆ మాటకు సాగర్ తల అడ్డంగా ఊపుతూ, లేదు, నాకు శ్రావ్య కనిపించలేదు, నన్ను కాపాడింది నా మాస్టర్ అని చెప్పాడు. నువ్వేం చెప్తున్నావు సాగర్? శ్రావ్య నీకు కనిపించలేదా? షాకవుతున్నట్లుగా మళ్లీ అడిగింది అఖిల. కొన్ని రోజుల క్రితం రమాకాంత్ తన దగ్గరికి ప్రత్యేకంగా వచ్చి శ్రావ్య పెళ్లి గురించి తనతో చెప్పిన విషయం అఖిలకు స్పష్టంగా గుర్తుంది. సాగర్ను కాపాడడానికి ఆమె విజయనగరానికి చెందిన నరేష్తో పెళ్లికి ఒప్పుకున్నట్లు రమాకాంత్ చెప్పినప్పుడు అఖిల షాక్ అయింది. సాగర్ కోసం శ్రావ్య అంత త్యాగం చేస్తుందని అఖిల కూడా ఊహించలేదు. ఆ రోజు దానిపై ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియనట్లు రమాకాంత్ వైపు నిస్సహాయంగా చూసింది అఖిల. కాని సాగర్ గురించి తెలిసిన తర్వాత సమయం చూసి శ్రావ్యతో దీని గురించి మాట్లాడాలని అనుకుంది. ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకున్న అఖిల వెంటనే తలపైకెత్తి, సాగర్, నువ్వు వెంటనే వెళ్ళి శ్రావ్యని కలవాలి. ఆమె నీకోసం చాలా త్యాగం చేసింది, తన జీవితాన్ని పణంగా పెట్టేందుకు సిద్ధపడింది అని నెమ్మదిగా చెప్పింది. శ్రావ్య తన భర్తని ఇష్టపడుతుందని అఖిలకు ఎప్పటినుండో తెలిసినా కూడా తెలియనట్లే వదిలేసింది. సాగర్ అఖిల ఇద్దరూ భార్యాభర్తలు కాబట్టి సహజంగానే ఆమె సాగర్ను వదులుకోవడానికి ఇష్టపడలేదు. తమ మధ్య మరో స్త్రీ రావడానికి ఆమె సహించలేకపోయింది. కాని అదే సమయంలో శ్రావ్య తన జీవితాన్ని సాగర్ కోసం త్యాగం చేయాలని కూడా ఆమె కోరుకోలేదు. ఎంతైనా శ్రావ్య కూడా ఒక ఆడపిల్ల. ఆమె కూడా ఒక మంచి వ్యక్తిని పెళ్లి చేసుకుని జీవితాంతం సంతోషంగా ఉండే అర్హత ఆమెకుంది. కాని నరేష్ లాంటి ఒక మానవ మృగంతో ఆమె పెళ్లికి ఒప్పుకోవడం అఖిలకు నచ్చలేదు. అందుకే ఆ విషయాన్ని ఇక సాగర్ దగ్గర దాచిపెట్టాలనుకోలేదు. కాని అఖిల చెప్పిన మాటలు విని సాగర్ నుదురు అనుమానంగా ముడుచుకుంది. అతనికి అఖిల ఏం చెప్తుందో అర్థం కాలేదు. దాంతో అతను, శ్రావ్యకేమైంది అని అడిగాడు. తాను కనిపించకుండా పోయిన కొద్ది రోజుల్లో ఏదో జరిగిందని అతని మనసుకి అనిపించింది. అప్పుడు అఖిల అతనికి జరిగిన విషయాలన్నీ వివరిస్తూ, ఆ రోజు మీ మాస్టర్ నిన్ను కాంపిటీషన్ నుండి తీసుకువెళ్ళిపోయిన తర్వాత మేమంతా చాలా కంగారు పడ్డాం. మురారి తనకున్న ఇన్ఫ్లుయెన్స్ మొత్తం వాడి నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. కానీ తెలుసుకోలేకపోయాం. ఇంతలో ఒకరోజు శ్రావ్య మాకు కనిపించి స్టార్ మెరీడియన్ పిల్ను వేసుకుంటే నువ్వు తప్పకుండా బ్రతుకుతావని చెప్పింది. ఆ విషయం ఆమెకు ఎలా తెలిసిందో నాకు తెలీదు, కానీ ఆమె నిన్ను రక్షించడానికి ఆ పిల్ ఎలాగైనా తీసుకురావాలనుకుంది. అందుకే విజయనగరానికి చెందిన ఒక వ్యక్తి దగ్గర ఆ పిల్ ఉందని తెలిసి ఆ ఇంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి ఆమె అంగీకరించింది. కాని ఆ వ్యక్తి శ్రావ్యకు తగినవాడు కాదు. అన్ని వ్యసనాలు ఉన్న పొగరుబోతు వ్యక్తి. ఆ విషయం తెలిసి కూడా ఆమె నీకోసం ఆ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అంటూ జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్లుగా అతనికి వివరించి చెప్పింది. ఆమె చెప్పింది మొత్తం విన్న సాగర్ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి, అంటే శ్రావ్య నా కోసం ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందని చెప్తున్నావా అని నమ్మలేనట్లుగా అడిగాడు. అవును, అందుకే నువ్వు వెంటనే వెళ్ళి ఒకసారి ఆమెను కలవాలి అని చెప్పింది అఖిల. అఖిల ఈ విషయాన్ని సాగర్ దగ్గర దాచాలని అనుకోలేదు. ఒకవేళ శ్రావ్య ఆ వ్యక్తిని పెళ్లి చేసుకుని జీవితాంతం బాధపడుతూ ఉంటే విషయం ముందే తెలిసి కూడా దాన్ని ఆపలేనందుకు జీవితాంతం తనని తాను క్షమించుకోలేకపోవచ్చు. ఆ విషయం సాగర్కు తెలిస్తే ముందే దాని గురించి చెప్పనందుకు అతను కూడా తనను నిందించవచ్చు. అందుకే ఏం జరిగినా సరే సాగర్కు విషయం చెప్పాలని డిసైడ్ అయ్యింది అఖిల. లేదు లేదు, శ్రావ్య ఈ పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు వెంటనే తల అడ్డంగా ఊపుతూ అన్నాడు సాగర్. అందుకే చెప్తున్నాను, నువ్వు త్వరగా వెళ్ళి ఆమెను కలువు అని అంది అఖిల. సాగర్ వెంటనే సరేనంటూ తల ఊపి అక్కడి నుండి లేచి హడావుడిగా బయటకు వెళ్ళాడు. ఆ సమయంలో వాతావరణం చాలా కూల్గా ఉంది. ఆహ్లాదకరంగా చిన్నపాటి తేలిక జల్లులు కూడా కురుస్తున్నాయి. సాగర్ హడావుడిగా శ్రావ్య విల్లాకు చేరుకున్నాడు. అతను వెళ్ళేటప్పటికే హాల్లోనే కూర్చొని ఉన్నాడు రమాకాంత్. అతన్ని చూసిన వెంటనే సాగర్ హడావుడిగా వెళ్ళి, అంకుల్, శ్రావ్య ఇంట్లోనే ఉందా అని అడిగాడు. ఓ సాగర్ నువ్వా అంటూ అతన్ని పైనుండి కింద వరకు చూసిన రమాకాంత్, చూస్తుంటే నువ్వు బాగానే కోలుకున్నట్లు కనిపిస్తుంది అంటూ అడిగాడు. కాని అతని కళ్ళలో గొంతులో కోపం కనబడుతుంది. అయినా కంట్రోల్ చేసుకుంటూ, సరే రా, వచ్చి కూర్చో, మాట్లాడదాం అని అన్నాడు రమాకాంత్. అంకుల్, నేను మీతో కబుర్లు చెప్పడానికి రాలేదు. అర్జెంటుగా శ్రావ్యను కలవాలనుకుంటున్నాను ఆతృతగా అడిగాడు సాగర్. నువ్విక ఆమెను ఎప్పటికీ కలవలేవు. నిన్న రాత్రి విజయనగరం నుంచి శివరావు ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు.
పెళ్లికి ముందు జరగాల్సిన పనులేవో ఉన్నాయని చెప్పి ఆమెను ముందుగానే ఇక్కడి నుండి తీసుకువెళ్ళిపోయారు. కాని శ్రావ్య వెళ్లే ముందు నాకు ఈ ఉత్తరాన్ని ఇచ్చి దీన్ని నీకివ్వమని అడిగింది అని చెబుతూ తన పాకెట్లో నుండి ఒక లెటర్ తీసి సాగర్ ముందు పెట్టాడు రమాకాంత్. ఆ సమయంలో రమాకాంత్ను చూస్తుంటే అతని వృద్ధాప్యం మీద పడినట్లు అనిపించింది. ఇంతకు ముందులా ఉత్సాహం లేదు, మాటల్లో కరుకుదనం లేదు. దాంతో సాగర్ ఆ లెటర్ తీసుకుని వణుకుతున్న చేతులతో దాన్ని ఓపెన్ చేశాడు. అందులో, సాగర్, నువ్వు ఈ ఉత్తరం చూస్తున్నావంటే నీకు ఎలాంటి ప్రమాదం జరగలేదని, నువ్వు బ్రతికే ఉన్నావని అర్థం. నువ్వు బాగున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు తిరిగి వచ్చిన తర్వాత నా గురించి తెలిసి నేను చాలా తెలివి తక్కువ పని చేశానని నువ్వనుకోవచ్చు. కానీ నీకు స్టార్ మెరిడియన్ పిల్ ఎంత అవసరమో నాకు తెలుసు. అది మాత్రమే నీ జీవితాన్ని కాపాడుతుంది. నిన్ను కాపాడడం కోసం నేను ఈ పెళ్లి చేసుకోవడమే కాదు, ఇంకేం చేయమన్నా చేయగలను. నిజానికి నేను నీతో ఎప్పుడు ప్రేమలో పడ్డానో నాకే తెలీదు. నువ్వు పెళ్ళైన వాడివని, నీకు భార్య ఉందని తెలిసినా నా ప్రేమను ఆపలేకపోయాను. ప్రపంచమంతా నువ్వు పనికిరాని ఇల్లరికపు అల్లుడివని అనుకుంటున్నా నా దృష్టిలో మాత్రం నువ్వు అద్భుత ప్రతిభ కలిగిన అమేజింగ్ పర్సన్వి. So kind hearted and so cool. అయినా ఈ జన్మలో మనిద్దరం కలిసి ఉండలేమని నాకు తెలుసు. నీ జీవితంలో ఇప్పటికే అఖిల ఉంది. నువ్వు నా గురించి బాధపడద్దు. నీకోసం ఏం చేసినా నాకు సంతోషంగానే ఉంటుంది. కనీసం ఎలా అయినా నా ప్రేమను రుజువు చేసుకునే అవకాశం వచ్చినందుకు నేను ఆనందంగా ఉన్నాను. నా ప్రేమలో ఎలాంటి కల్మషం లేదు సాగర్. నేను నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. నా గుండె నీకోసమే ఆరాటపడుతూ ఉంటుంది. అందుకే ఈ పెళ్లి నేను ఇష్టంగానే చేసుకుంటున్నాను. నువ్వు కూడా ఫ్యూచర్లో అఖిలతో సంతోషంగా ఉంటానని నాకు మాట ఇవ్వాలి. నువ్వు సంతోషంగా ఉంటేనే నేను చేసిన ఈ పనికి అర్థం ఉంటుంది. నువ్వు చాలా తెలివైన వాడివి. నేనేం చెబుతున్నది నువ్వు అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను. ఇక ఉంటాను. నీకు ఎప్పటికీ ఏమీ కాని నీ శ్రావ్య అని రాసి ఉంది. ఎలాంటి హంగులు అలంకారాలు లేకుండా తేలికైన పదాల్లో ఆమె తన ప్రేమను వ్యక్తపరిచిన తీరు చూస్తుంటే సాగర్కు గుండె బరువెక్కింది. హఠాత్తుగా విలువైన వస్తువేదో తన నుండి చేజారిపోయినట్లుగా ఫీలయ్యాడు. ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియనట్లు ఆ ఉత్తరం వైపు చూస్తూ ఉండిపోయాడు. అతని కళ్ళలో నీళ్లు నిండిపోయాయి. తాను లేని పదిహేను రోజుల్లో ఇంత జరుగుతుందని సాగర్ ఊహించలేకపోయాడు. ముఖ్యంగా శ్రావ్య తన కోసం అంత త్యాగం చేస్తుందని అతను కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పుడు రమాకాంత్ నెమ్మదిగా, నా కూతురు ప్రతి విషయంలో చాలా తెలివిగా ఆలోచిస్తుంది. కానీ ఆమెలో ఉన్న ఏకైక లోపం ఏంటంటే ఆమె తన తల్లిలాంటిది. ఎవరితోనైనా ప్రేమలో పడితే వాళ్ల కోసం అన్నింటినీ వదులుకోవడానికి సిద్ధంగా ఉంటుంది అన్నాడు. ఆ మాటలు అంటున్నప్పుడు రమాకాంత్ మనసులో తన కూతురి పట్ల గర్వంతో పాటు ఆమె నిర్ణయానికి బాధ కూడా కనిపించింది. ఆ తర్వాత అకస్మాత్తుగా సాగర్ చేతిని పట్టుకుని, సాగర్, నువ్వు ఎలాగైనా శ్రావ్యను వెనక్కి తీసుకొస్తావా? ఆమె దగ్గర్నుంచి నువ్వు పిల్ తీసుకోకపోతే శ్రావ్యను వెనక్కి తీసుకురావడానికి మనకు ఇంకా అవకాశం ఉంది అని ఆశగా అతని కళ్ళలోకి చూశాడు రమాకాంత్. సాగర్ అతని ప్రశ్నకు సమాధానం చెప్పకుండా తన చేతిలో ఉన్న లెటర్ను మడిచి తన పాకెట్లో పెట్టుకొని పైకి లేచి, అంకుల్, మీరు బాధపడద్దు, నేను తప్పకుండా శ్రావ్యను తిరిగి తీసుకొస్తాను అని కూల్గా చెప్పాడు. ఆ మాటలు చెబుతున్నప్పుడు అతని ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ మారలేదు. కాని అతని స్వరం మాత్రం చాలా దృఢంగా ఉంది. ఆ తర్వాత సాగర్ ఆ విల్లా నుండి బయటకు వచ్చాడు. వెంటనే టార్జాన్కు కాల్ చేశాడు. కాల్ కనెక్ట్ అయిన వెంటనే అటువైపు నుండి టార్జాన్ మాట్లాడుతూ, చెప్పండి మాస్టర్, నేనేం చేయాలి అని డైరెక్ట్గా అడిగాడు. విజయనగరంలో ఉన్న శివరావు ఫ్యామిలీ గురించి, అతని బ్యాక్గ్రౌండ్ గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలి. దాని గురించి నీకేమైనా తెలుసా అని అడిగాడు సాగర్. ఎస్ మాస్టర్, విజయనగరంలో ఉన్న అతిపెద్ద ఫ్యామిలీస్లో శివరావు ఫ్యామిలీ కూడా ఒకటి. వాళ్ళు కూడా చనిపోయిన సత్యప్రకాష్ ఫ్యామిలీ లాంటి వాళ్ళే. వాళ్లకు సంబంధించి మార్కెట్లో చాలా రకాల బిజినెస్లు రన్ అవుతూ ఉంటాయి అని క్లుప్తంగా చెప్పాడు టార్జన్. ఆ ఫ్యామిలీతో డీల్ చేయడానికి మనకెంత టైం పడుతుంది? స్ట్రైట్గా అడిగాడు సాగర్. ఆ మాట వినగానే టార్జన్ నమ్మలేనట్లుగా, మాస్టర్, మీరేమంటున్నారు అని అడిగాడు. నీకు ఈ మధ్య చెవులు సరిగ్గా పనిచేయడం లేదా టార్జన్? ప్రతి విషయాన్ని రెండోసారి చెప్పాలా అని గంభీరంగా అన్నాడు సాగర్. ఆ గొంతు విని వెంటనే తడబడిన టార్జన్, సారీ మాస్టర్, క్షమించండి. ఆ ఫ్యామిలీని డీల్ చేయడానికి మనకు ఒకరోజు సరిపోతుంది అని చెప్పాడు. సరే అయితే నా ఆర్డర్ కోసం వెయిట్ చేయి అని చెప్పి వెంటనే కాల్ కట్ చేశాడు సాగర్. అతని అభిప్రాయం ప్రకారం శివరావు ఫ్యామిలీ ఒక పిల్ ఇవ్వడం కోసం ఒక అమ్మాయి జీవితాన్ని బలి కోరింది. ఇది సీక్రెట్ కింగ్డమ్ నిబంధనలకు విరుద్ధం. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ దీనికి సమాధానం చెప్పి తీరాలి అని అనుకున్నాడు.
శివరావు ఫ్యామిలీతో వెళ్లిపోయిన శ్రావ్యను సాగర్ వెనక్కి తీసుకురాగలడా? శ్రావ్య ప్రేమ గురించి తెలిసిన తర్వాత సాగర్ నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.